నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సమీపంలో ఈరోజు వేసవికాలం వేడిమీద తట్టుకోలేక ప్రజలు ఇబ్బందులు పడే దృశ్య పాదచర్లకు సేద తీర్చే క్రమంలో మజ్జిగ చలివేంద్రాన్ని గుడ్ థింగ్స్ షోరూం నందు యాజమాన్యం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు విచ్చేశారు. రానున్న వేసవి కాలంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల సుమారు నలభై రోజుల వరకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, సుమారు పది చోట్ల చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీంట్లో ప్రత్యేకంగా ప్రతిరోజు చలివేంద్రంలో మజ్జిగ, షర్బత్ తదితర చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ కంపెనీ అధినేత కుమారులు షేక్ సోహెబ్, షేక్ ఉస్మాన్, సుదర్శన్, ప్రదీప్, మంజు, రెహమాన్, హరి, గుడ్ థింగ్స్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరూ చలివేంద్రం అంటే జనరల్ గా వాటర్ పెడతారు. ఇక్కడ మేము మజ్జిగతో స్టార్ట్ చేసాం ఈ రోజు నుంచి. ఈ రోజు మజ్జిగ వేయడం జరిగింది. అందులో బ్రాండెడ్ మజ్జిగ అంటే అట్లా కలిపి అట్లా వేయకుండా బ్రాండెడ్ మజ్జిగ. రేపు వచ్చేసి షర్బత్ ఇస్తాం. ఇంకో ఎల్లుండి వచ్చేసి రకాల రకాలుగా ఒకరోజు షర్బత్, ఒకరోజు మజ్జిగ, ఒకరోజు అలాగా రకాల రకాలుగా మార్చి మార్చి ఒక వన్ మంత్ ఇవ్వాలనుకున్నాము. ఇంకా ఎండలు కానీ అట్ట ఎక్కువ ఉంటే కొద్దిగా అట్ట కంటిన్యూ కూడా చేస్తాం. ఇంకా వేరే మన గాంధీ బొమ్మ సెంటర్ కాడ ఉండే మన మదీనా వాచ్లో కూడా పెట్టాలనుకుంటున్నాం బయట. ఎందుకంటే ఇప్పుడు ఎండ ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. అసలు జనాలు ఎండలు ఏడాడా పడిపోతున్నారు. ఆ ఈ టైంలో మనం ఆ చిన్న పని కూడా చేయకపోతే, కనీసం పని కూడా చేయకపోతే బాగుండదు అని చెప్పేసి ఈరోజు ఆ దేవుడు ఇచ్చిన అవకాశానికి చాలా బాగా హ్యాపీగా ఉంది. ఈరోజు మార్నింగ్ నుంచి మజ్జిగ ఇస్తుంటే బాగా జనాలు వచ్చి తీసుకెళ్ళిపోయారు. చాలా హ్యాపీగా ఉంది. రేపు రేపు షర్బత్ ఇస్తాము. అదే విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్చి ఇస్తాం. సో మొత్తం నెల్లూరు మొత్తం ఒక ఒక పది చోట్ల పెట్టాలని ప్లాన్ చేసుకున్నాం. ఒక వాటర్ కూలర్ కూడా పెట్టాలని గాంధీ బొమ్మ సెంటర్ లో ఎల్లుండి నుంచి వాటర్ కూలర్ కూడా పెడుతున్నాం. అంటే పైన వచ్చేసి క్యాన్ లాగా వచ్చి కింద ఇది కూలింగ్ వాటర్ వచ్చేటట్టు మిషన్ పెట్టుకున్నాము. సో అది కూడా అదైతే ఒక మూడు నెలలు కంటిన్యూ చేస్తాము. అది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది ఆ వర్క్ కూడా. సో ఇవన్నీ దేవుడు ఇచ్చిన అవకాశానికి మేము ఇవన్నీ ఒక ప్రజలకి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు పెట్టడం జరిగింది. ప్రజలందరూ దీనికి యూజ్ చేసుకోండి ఈ మజ్జిగ చలివేంద్రంని. నమస్కారం.
ఈరోజు గుడ్ థింగ్స్ షోరూమ్ దర్గామిట్ట బ్రాంచ్ లో మనము ఈ చలివేంద్రంలో ఈరోజు ఫస్ట్ డే మనం మజ్జిగ యంత్రము ఏర్పాటు జరగడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్న ఈ లోక్లెట్స్ దర్గామిట్టలో ఉండే ఏరియాలో జనాలు తిరుగుతూ ఉంటారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఇది వెళ్తూ దారిలో గుడ్ థింగ్స్ దగ్గర బయటే పెట్టున్నామండి, మజ్జిగ పెట్టున్నాం ఈరోజు. అలానే రోజు మార్చి రోజు షర్బత్ అని ఒక రోజు, ఒక రోజు మజ్జిగ అని స్టార్ట్ పెడతా ఉంటాము. ఇక్కడ ఉన్న ఈ లోకలైట్స్ దర్గామిట్ట వాళ్ళందరూ వెళ్ళే దారిలో ఇది బాగా యూజ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. అలానే మన సండే మార్కెట్ బ్రాంచ్ లో కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుద్ది. ఇలానే పది చోట్లు మనం పెట్టాలని అనుకుంటున్నామండి. కావున ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి ఆ, ధన్యవాదాలు కోరుకుంటూ, అలానే ఆ, మీరందరూ ఈ ఇది యూజ్ చేసుకోవాలని, ఈ ఎండల్లో ఆ, వెళ్తా ఉంటారు. ఎండల్లో చాలా ఎండలు ఉన్నాయి. ఇది మా అన్ని మంచివి క్వాలిటీయే పెట్టున్నామండి మజ్జిగ. ఆ, సో అందరూ ఇది తాగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.